అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ పద్మలత కొట్టి మరో మరో మీ ముందుకి. ఈరోజు ఏంటంటే మనం ఏది ఆలోచిస్తామో అదే జరుగుతుంది. ఖచ్చితంగా ఆలోచనలు ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉండాలి. అందుకే మనము మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది, చెడు ఆలోచిస్తే చెడు జరుగుతుంది. మన గురించి కూడా, ఎదుటి వాళ్ళ గురించి అయితే అది కర్మఫలం, తప్పదు, ఎలాగూ తప్పదు, అది మన వదిలిపెట్టదు ఎప్పటికీ కూడా ఎదుటి వాళ్ళ గురించి అనవసరంగా మాట్లాడితే. కానీ మన గురించి మనం కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మన మనసులో మాట్లాడుకున్నా బయటికి మాట్లాడినా మనం మాట్లాడే వర్డ్స్ ఆ నెగిటివిటీ మనకి రాకుండా మనం చూసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే చాలామంది ఏంటంటే సమస్యలు ఉన్నాయి అనుకుంటాం కదా, సమస్యల గురించే ఆలోచిస్తారు. అరే నాకు ఇది వచ్చింది, ఇది ఎప్పుడు ఏంటవుతుంది ఏంటి, పరిష్కారం గురించి ఎవ్వరూ ఆలోచించరు. సమస్య గురించి తెగ వర్రీ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అలా వర్రీ అయిపోయేటప్పుడు ఏమవుతుందంటే ఆ సమస్య మరింత మరింత జటిలంగా మారిపోతుంది. పరిష్కారం గురించి ఎప్పుడూ ఆలోచించాలి. సమస్యలను ఎప్పుడూ వల్లించుకోకూడదు. నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, ఎప్పుడు నెగటివ్గా ఆలోచిస్తారు. నాకు ఇది లేదు, లేదు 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 అనే వర్డ్ అసలు ఉండకూడదు. ఎందుకు లేదు? మనకి భగవంతుడు ఈ కాళ్ళు చేతులు మన అన్ని అవయవాలు కరెక్ట్గా ఇచ్చాడు. లేవా? ఉన్నాయి కదా. మరి భగవంతుడు ఇచ్చిన దానికి మనము ఎందుకు ధన్యవాదాలు చెప్పలేకపోతున్నాం? ఎప్పుడు కూడా లేదు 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 అంటారు చాలామంది. అలా ఎప్పుడు అనుకోకూడదు. లేదు అనే వర్డ్ ఎక్కువగా మనం ఎప్పుడైతే వాడతామో మన జీవితంలో ఏమీ ఉండదు. చాలామంది పేదవాళ్ళు పేదగానే ఉండిపోతున్నారు, అలాగే డబ్బున్న వాళ్ళు డబ్బు ఎక్కువైపోతుంది అని మనం అనుకుంటాం. కారణం ఏంటో తెలుసా? డబ్బున్న వాళ్ళు వాళ్ళకున్న డబ్బు విషయంలోని కానీ దేంట్లోనైనా అరే మనకి ఇంత ఉంది కదా, ఇంకా ఎలా మనం దీన్ని పెంపొందింపచేయాలి అని చెప్పి ఆలోచిస్తూ పాజిటివ్గా ముందుకు వెళ్తారు. అయితే చాలామంది ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, డబ్బుంది అంటే వీళ్ళు ఏదో అక్రమ మార్గాన్ని సంపాదించారు అని అంటారు. అందరూ ఈ ప్రపంచంలో డబ్బున్న వాళ్ళందరూ అక్రమ మార్గంలో సంపాదించారా? తప్పు కదా అది. అది కరెక్ట్ కాదు. ప్రతి వాడు కూడా కష్టపడి పైకే వస్తాడు. తన ఆలోచనలు తన తెలివితేటలతో ముందుకు వెళ్తాడు. దానితో పాటుగా డబ్బుని సంపాదిస్తాడు. ఇది జరుగుతుంది. కానీ డబ్బున్న వాళ్ళ పట్ల మనం ఎప్పుడైతే నెగిటివ్ దృక్పథంతో ఉంటామో ఆటోమేటిక్గా మనం డబ్బు పట్ల కూడా నెగిటివ్ ఉన్నట్టే కదా. మన దగ్గర డబ్బు ఉండాలి అన్నప్పుడు మనం ఏమనుకోవాలి? మనం ఏ విధంగా సంపాదిస్తాం, ఏం చేస్తాం, ఏ పని చేస్తే మనము నాలుగు డబ్బులు వెనకేసుకోగలము లేదా హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేయగలము అని మనం ఆలోచించుకోవాలి. అలా ఆలోచించకుండా డబ్బున్న వాళ్ళందరూ కూడా నెగిటివ్ అంటే అక్కడ అర్థం ఏంటంటే డబ్బుంటే చెడు అని అర్థం. అలాంటప్పుడు మన దగ్గర డబ్బు నిలుస్తుందా అండి? ఒక్కసారి ఆలోచించండి, నిలవదు కదా. ఎందుకంటే మనము నెగిటివ్ ఆలోచిస్తున్నాం డబ్బు కోసం. అందుకనే ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి. మన దగ్గర ఏముంది అన్నది మనము జాగ్రత్త పెట్టుకోవడం, ఏ విధంగా దాన్ని డెవలప్ చేయాలి అని ఆలోచించాలి. మనం ఏది ఆలోచిస్తామో అదే జరుగుతుంది ఖచ్చితంగా. అలాగే ఆరోగ్యం గురించి కొంతమంది అయ్యో నాకు ఈ నొప్పి ఆ నొప్పి అని అనుకుంటారు. ఇంకా అలా నొప్పులు వస్తూనే ఉంటాయి. అయితే ఎక్స్ప్రెస్ చేయకూడదా ఏంటండి అని అంటారు. అరే ఏమీ చెప్పకుండా అంత యోగులు ఋషుల్లో ఎవ్వరూ ఉండలేము ఖచ్చితం. కానీ ఉన్న దాంట్లో మనం ఏంటంటే నొప్పి ఓకే ఒకసారి అనుకుంటాం, దానికి అది ఎందుకు వచ్చింది ఏంటి, ఆ సమస్యకి ఏంటి పరిష్కారం అని ఆలోచించాలి. అంతేకాని రోజంతా అయిక దానికోసమే ఆలోచిస్తుంటే అది 10 ఇంతలు 20 ఇంతలు అయిపోతుంది అనమాట. కరెక్ట్ అయిన మందు మనకి ఏది నచ్చితే అది, లేదు ఏది మనం ఏ విధంగా అది తగ్గించుకోవాలి అని ఆలోచించాలి. కానీ ఇది అది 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 అనుకుంటూ మన దైనందిన జీవితాన్ని కూడా వెనక్కి పెట్టేస్తే అప్పుడు ఏంటవుతుంది, మన సమస్య మనకి చాలా పెద్దదైపోతుంది. అలాగే 90% అనారోగ్య సమస్యలు ఆ విధంగా వస్తాయి. క్రానిక్ డిసీజెస్ చెప్పలేను కానీ జనరల్గా మనకి రోజు వచ్చే తలనొప్పులు, రోజు వచ్చే చిన్న చిన్న నొప్పులు, లేదా రోజు వచ్చే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉంటాయో చాలా వరకు మనం పరిష్కరించుకోవచ్చు. ఎలా? మన మనసుతోటి. మన మనసులో మనం గట్టిగా ఇది తగ్గిపోతుంది అని అనుకుంటే, లేదా పట్టించుకోకుండా మన పనుల్లో మనం పడిపోయినా బిజీగా అలా ఉన్నా కూడా ప్రాబ్లము చాలా వరకు సాల్వ్ అయిపోతుందండి. ఇది ఆరోగ్యం విషయంలోని, అలాగే డబ్బు విషయంలోని, అలాగే రిలేషన్స్ విషయంలోని. మన రిలేషన్స్ కూడా మనం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చిన్న చిన్న న్యూక్లియస్ ఫ్యామిలీస్ ఈ రోజుల్లో, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కాదు కదా. చిన్న ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు మనం అందరినీ కూడా కూడగొట్టుకుంటూ ముందుకే వెళ్ళాలి. అటువంటి సందర్భంలో మనం ఎవరిని ఒక మాట అనకూడదు. అలాగే ఎవరైనా మనకు అన్నప్పుడు మనం దాన్ని అరే సరే ఇలా అన్నారు, వాళ్ళ పాపం వాళ్ళే కదా పోతారు అని మనసుకి గట్టిపరచుకోవాలి. ఎందుకండి ఈ జీవితం శాశ్వతం కాదు, అందరికీ తెలుసు ఆ విషయం. మరి పంతాలు పట్టింపులు ఎందుకు ఉండకూడదు కదా. ఒక్కొక్కప్పుడు చిన్న చిన్న వాటికి పంతాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ పంతాలన్నీ మానుకుంటే మనం హ్యాపీగా అందరం ఉన్న ఆ నలుగురు ముగ్గురు ఎవరైతే ఉన్నామో అందరం కూడా హ్యాపీగా ఉండొచ్చండి. ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ మన దైనందిన జీవితంలో జరిగేవే. మనం అందరం ఇవన్నీ జీవితంలో ఎక్స్పీరియన్స్ చేస్తాం. మీ జీవితంలో కూడా ఇటువంటి సందర్భాలు ఉన్నాయా? మీరు కూడా ఇలాగే ఆలోచించారా? ఒక్కసారి ఆలోచించండి. Thank you అండి. ఇంతటితో నమస్కారం. మీ పద్మలత కొఠి.